మ‌హిళ‌ల‌పై జ‌రుగుతున్న అత్యాచారాలు, అమానుష ఘటనలపై ప్ర‌జ‌ల్లో చైతన్యం తెచ్చి వాటి నిర్మూల‌న‌లో ప్ర‌తి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని తెలియజేస్తూ రాష్ట్ర ప్ర‌భుత్వం తలపెట్టిన చైతన్య ర్యాలీని ప్రొద్దుటూరులో భారీగా చేపట్టారు. ప్రొద్దుటూరులోని అన్ని ప్ర‌భుత్వ శాఖలు, పోలీసుల సహకారంతో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మహిళా ఉద్యమంతో కలిసి ర్యాలీ నిర్వహించారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఈ సందర్భంగా ఖండించారు. ఎవరైనా మహిళలపై అత్యాచారాలకు పాల్పడితే నడి బజార్లో ఉరి తీయాలని, అఘాయిత్యాలకు పాల్పడే వారిపై శిక్షలను తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్యాలయం నుంచి బయలుదేరిన rally Gandhi road, Vijayakumar circle, Rajiv circle, శివాలయం మీదుగా పుట్టపర్తి సర్కిల్లో మానవహారం నిర్వహించారు. ఈ ర్యాలీలో municipal chairman Asam Raghuramireddy, commissioner Bandi Seshanna, MRO Kiran Gnanamurthy, ICDS అధికారులు, విద్యాశాఖ అధికారులు, ప్రొద్దుటూరు సబ్ డివిజన్ పోలీసులు, పోలీస్ సిబ్బంది, ప్రజా సంఘాలు, డ్వాక్రా సంఘాలు నాయకులు, వివిధ రాజకీయ పార్టీ చెందిన నాయకులు పాల్గొన్నారు.
వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ కింద చాలా చోట్ల అన్ని చోట్ల అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఎంత అవేర్నెస్ కల్పించినప్పటికీ కూడా జనాలలో చాలా అవగాహన తక్కువైపోయి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీనికి మెయిన్ ఉరిశిక్ష వేస్తే మాత్రం, ఉరిశిక్ష విధిస్తేనే దానికి న్యాయం జరిగినట్టు అవుతుంది, ఆ అమ్మాయి కానీ ఎవరికైనా కూడా.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆడబిడ్డను రక్షించుకుందాం రా కదలిరా అనేటువంటి ఒక స్ఫూర్తినిస్తూ అంతటా మీరు నేను లింగ విభేదంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని మన యొక్క భావితరాలకు ఆదర్శంగా ఉండాల్సినటువంటి ఆడపిల్లలను అదేవిధంగా ఇలాంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు, అఘాయిత్యాలకు పాల్పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్లకు అవసరమైతే ఆన్ the spot లో కూడా శిక్షించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక స్లోగన్ ఇస్తా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు ఈ రాష్ట్రమంతటా కూడా దాచేపల్లి సంఘటన మీద లైంగిక దాడి ఉంది కాబట్టి వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలా.
మహిళా
గతంలో ఇట్లాంటి పునరావృతం కాకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇది హాస్పిటల్ పేరు అన్ని సంఘాలు కూడా దీంట్లో డ్వాక్రా సంఘాలు అయితేనేమి, అన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంట్, డ్వాక్రా వాళ్ళు, ఐసిడిఎస్, అన్ని అందరూ కూడా వ్యాపార వర్గాలు అయితేనేమి, ఈ ఎంప్లాయీస్ అయితేనేమి, ఎన్జిఓలు అయితే అందరూ పాల్గొని దీన్ని గతంలో జరిగినట్టు, ఎందుకంటే పోయినసారి ఆసిఫా అనే అమ్మాయిని మళ్ళా ఈ దాచేపల్లి ఘటన జరిగింది. ఇంకా వాళ్ళ ఎంటములే దాని మీద శిక్ష విధించాలా, వాళ్లకు రేపు జరగబోయే భయం అనేది ఏర్పడాలి.
రండి సార్, తెలుసుకో.
ఇప్పుడు సమాజంలో మహిళల పట్ల, మైనర్ బాలికల పట్ల జరుగుతున్నటువంటి అత్యాచారాలకు నిరసనగా ప్రజలందరూ కలిసి ఉద్యమించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిన నేపథ్యంలో ఈరోజు అన్ని శాఖల సహకారంతో, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు అందరి సహకారంతో ఈరోజు ఈ పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో అందరూ స్వచ్ఛందంగా పాల్గొని ర్యాలీని జయప్రదం చేయాలి. ర్యాలీ మున్సిపల్ ఆఫీసు నుండి బయలుదేరి గాంధీ రోడ్డు మీదుగా హోమస్పేట శివాలయం సర్కిల్కు చేరుకొని అక్కడ మానవహారంతో పాటు వివిధ శాఖల ప్రతినిధులు ఈ విషయం పైన మాట్లాడతారు.